ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దేవి శరన్నవరాత్రుల్లో 8వ రోజు 29/9/2025 అమ్మవారికి ఏ అలంకారము, నైవేద్యము, ఏ పువ్వులతో పూజ చేయాలి, ఏ మంత్రం చదువుకుంటే ఫలితం ఉంటుంది, ఏమిస్తే దానము మనకి ఫలితం లభిస్తుంది గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. దేవీ నవరాత్రులు 29/9/2025 ఇంద్రకీలాద్రి పైన దుర్గమ్మ తల్లి సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. మూలా నక్షత్రం రోజు సరస్వతీదేవి చదువుల తల్లి సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. చైతన్య స్వరూపిణిగా పురాణాలు చెప్తున్నాయి. మహాసరస్వతీదేవి శుంభని శంభని రాక్షసుల్ని వధించిందని చెప్తారు. చింతామణి జ్ఞాన లీల ఘట కిని అంతరిక్షాన్ని మహాసరస్వతులుగా సప్తనామాలతో పూజలు అందుకునే ఈ వాగ్దేవి మనుషుల నాలుకపై నర్తించి బుద్ధి ప్రదాయిని, బుద్ధిని జ్ఞానమును ప్రసాదించి తనను ఆరాధించే వారికి యుక్తాయుక్త విచక్షణ జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, విద్యను, కల్పనాశక్తిని, రచనాశక్తిని, ధారణాశక్తిని, నైపుణ్యమును కలిగిస్తుంది. ఈ సరస్వతి అమ్మవారు మూలా నక్షత్రం నుంచి విజయదశమి వరకు విశేష పర్వదినాలుగా చెప్తారనమాట. సరస్వతి అమ్మవారు నెమలి వాహనం మీద, నెమలి వాహనం, తెల్లని వస్త్రములు ధరించి వీణను రెండు చేతులతో ధరించి దర్శనమిస్తారు. త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి. వేదాలకు పురాణాలకు సరస్వతీదేవి గురించి చెప్తారు. శరన్నవరాత్రుల్లో వసంత పంచమి రోజు విశేషంగా జరుపుకుంటారు. దేవి భాగవతం, ఋగ్వేదం, పద్మపురాణాల్లో సరస్వతీదేవి ప్రస్తావన ఉంటుంది. బ్రహ్మ సృష్టికర్త కావటంతో సరస్వతీదేవిని కూడా బ్రహ్మ సృష్టించారని, సృష్టి కార్యంలో తనకు సహాయంగా ఉంటుందని చెప్తారు. సరస్వతీదేవి జ్ఞానప్రదాయిని మాత్రమే కాదు, సరస్వతి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శిస్తే మనకి బుద్ధి, వివేకం, విద్య, విజ్ఞానం, కళలకు అధినేతగా అయిన సరస్వతీదేవిని పరిగణిస్తారనమాట. ఒకసారి సనత్ కుమారుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వచ్చి జ్ఞానం గురించి చెప్పమంటే సరస్వతిని స్తుతించి బ్రహ్మ జ్ఞానం గురించి చెప్పాడంట. సరస్వతీదేవి స్తుతి తర్వాత వాల్మీకి మహర్షి జ్ఞానమును పొందారు. వ్యాస భగవానుడు కూడా సరస్వతీదేవి గురించి తపస్సు ఆచరించి తర్వాత పురాణాలను రచించారని చెప్తారు. సరస్వతీదేవి శక్తి ప్రభావంతో పరమేశ్వరుడు ఇంద్రునికి తత్వజ్ఞానాన్ని ఉపదేశించారని చెప్తారు. విద్య నేర్పిన గురువు ఆగ్రహానికి గురి అయిన యాజ్ఞవల్కి మహర్షి తాను నేర్చుకున్నదంతా మర్చిపోయాడు. సూర్యుని గురించి తపస్సు చేయగా సరస్వతీదేవిని ప్రార్థించమని చెప్పారంట. కోల్పోయినటువంటి జ్ఞానమును తిరిగి పొందాడు యాజ్ఞవల్క్య మహర్షి. అంతటి విశిష్టమైన సరస్వతీదేవిని ఎలా ఆరాధించాలో మనం చూద్దాం. దేవీ నవరాత్రుల్లో 8వ రోజు 29/9/2025 సోమవారము కనకదుర్గ అమ్మవారు సరస్వతీదేవి రూపంలో దర్శనమిస్తారు. తెలుపు రంగు చీర, తెల్లటి పువ్వులతోటి మారేడు దళాలతో అర్చించుకోవాలి. దద్దోజనము, పాయసము నైవేద్యంగా పెట్టాలి. సరస్వతీదేవి అష్టోత్తరము, సరస్వతి శ్లోకం చదువుకుంటే మంచిది. ఓం ఐం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. పుస్తకాలు, పెన్నులు దానం ఇవ్వాలి. అప్పుడు చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేస్తారనమాట మూలా నక్షత్రం రోజు. అలాగే ఈ పెన్నులు, పుస్తకాలు పేదవాళ్ళకి దానం ఇవ్వటం వల్ల అఖండ విద్య కలుగుతుంది. మూలా నక్షత్రం రోజు సరస్వతీదేవిని ఆరాధిస్తే విద్యా, జ్ఞానం, కళలలో విజయం సాధిస్తారు. చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం కూడా చేస్తారు. ఓం సరస్వతీదేవి నమః. అందరికీ సరస్వతీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ thanks for watching my video. Video నచ్చినట్టయితే లైక్ చేయండి.